చేసిన మా ఈ యొక్క ర్యాలీకి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా ఎస్పీ మోటార్స్ అధినేత రామగౌడ గారికి, ఇమ్మని వెంకట గారికి, మన్యం ఫణి గారికి, మా తీగలరాజు గారికి ఆ, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అట్లాగే ప్రతి ప్రతి మీడియా ప్రతినిధులందరికీ కూడా thanks చెప్తున్నాము. యాక్చువల్లీ ఇది రేపు ఎక్స్పోకి సంబంధించిన మన జరుగుతుంది ఆర్ట్స్ కాలేజీలో. దీని నిమిత్తం మార్కెట్ జనాల్లోకి ఒకసారి దీనికి ఎక్స్పో సంబంధించింది దీనికి ఆ, మనం చేయడం కోసం, తెలియడం కోసం మనం ముందుగానే ఈ ఫ్రీడమ్ ర్యాలీ అనేది మనం దీనికి కండక్ట్ చేస్తాము. ఈ క్రియేటర్స్ ఈవెంట్ ఆర్గనైజ్ తరపున ఈ మనం ర్యాలీ చేయడం జరుగుతుంది. ఇది ఇప్పుడు అప్పుడు ఆర్ట్స్ కాలేజ్ స్టార్ట్ అవుతుంది. ఇటు నుంచి మన లాలాచెరువు నుంచి ఏవి అప్ప రోడ్డు అండ్ జేఎన్ రోడ్డు, జానవిపేట, ప్రకాష్ నగర్, కంబాలచెరువు నుంచి అగైన్ ఆర్ట్స్ కాలేజీకి ఇది ఎండ్ అవుతుంది ఈ ప్రోగ్రామ్. జస్ట్ ఒక వన్ అవర్లో ఈ ప్రోగ్రామ్ మనం కంప్లీట్ చేస్తామండి. దీనికి సంబంధించిన ఈ ప్రోగ్రామ్ కోసం ఇది మన ఎస్పీ మోటార్స్ రామకుమార్ గారు మాట్లాడతారని కోరుతున్నాను.
ఫిఫ్త్ ఆర్ట్స్ కాలేజీలో జరగబోయే ఆటో ఎక్స్పోకి నాందిగా ఈరోజు ఆ, ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఈ నా- ర్యాలీలోని two wheelers and four wheelers dealers అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నాం. అందరూ కూడా ఈ ర్యాలీని ఆ, ఆ- ఆర్ట్స్ కాలేజ్ నుండి ఆ ఏవి రోడ్, ఏవి అప్పారావు రోడ్ నుండి ఆ, వెళ్ళి మళ్ళీ ఆర్ట్స్ కాలేజ్ వరకు ర్యాలీ చేస్తారు. ఆ, ఇది ఒక అవేర్నెస్గా చేస్తున్నాం.
ఎన్ని కంపెనీలు బాగున్నాయి?
ఇంచుమించు two wheeler and four wheeler కలిపి ఒక నలభై కంపెనీల వరకు పా- పాల్గొంటున్నాయండి.
మేజర్గా ఫస్ట్ స్ట్రెస్ చేసేది ఏంటంటే సేఫ్టీ అండి. టూ వీలర్స్లో అందరికీ కూడా హెల్మెట్ పెట్టుకుని ఉండాలి. కార్లో, ఫోర్ వీలర్లో కంపల్సరీగా సీట్ బెల్ట్ వాడాలి. అండ్ సేఫ్టీ మీద మేము ఇంపార్టెన్స్ ఇస్తున్నామండి. ఆ, ఇది జస్ట్ అవేర్నెస్ అండి. జనాలందరి కోసం ఒక అవేర్నెస్ కోసం చేస్తున్న ర్యాలీ అండి. Thank you.
ఈ ఆటో ఎక్స్పో అనేది రేపు twenty fourth and twenty fifth నిర్వహించడం అనేది చాలా హ్యాపీగా ఉందండి. ఈ ఎక్స్పోకి రావడంలో ఎవరైనా టూ వీలర్ కొనాలన్నా, ఫోర్ వీలర్ కొనాలన్నా కానీ ఇక్కడికి వస్తే ఎవరికైనా సరే మంచి అవేర్నెస్ వస్తుంది. వాళ్ళ డెసిషన్ మేకింగ్ ఈజీగా ఉంటుంది. అలాగే ఈ ర్యాలీలో సేఫ్టీ అనే దాని మీద కూడా ప్రాముఖ్యత అందరికీ కూడా తీసుకుని దానికి అవేర్నెస్ ఇచ్చేటట్టుగా చేయడం అనేది కూడా చాలా సంతోషంగా ఉంది. Wish good luck all.
Creators event organisation తరపున మేము ఆటోమొబైల్ ఎక్స్పో అనేది ఆర్గనైజ్ చేయడం జరుగుతుందండి. దీనికి అవేర్నెస్ కోసం ఈ రోజు ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. మేము రేపు ఇనాగ్రేషన్ రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి ఆర్ట్స్ కాలేజ్లో ఉంటుంది. దీనికి చీఫ్ గెస్ట్గా మనము ఆ, ఆదిరెడ్డి వాసు గారు అండ్ బుచ్చయ్య చౌదరి గారు, గన్ని భాస్కర్రావు గారు, తర్వాత గూడూరు శ్రీనివాస్ గారు, వీళ్ళందరినీ పిలవడం జరిగింది. రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి ఇనాగరేషన్ ఉంటుంది. అండ్ ఎల్లుండ సాయంత్రం అంటే ట్వంటీ ఫిఫ్త్ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ర్యాంప్ షో అనేది ఉంటుందండి. ర్యాంప్ షోలో ఏంటంటే కార్స్ అన్నీ కూడా కొత్త కొత్త కార్స్, దాని ఫీచర్స్, ఏ కంపెనీకి ఆ కంపెనీ వాళ్ళు ఇచ్చే డిస్కౌంట్స్, ఎక్స్చేంజ్ ఆఫర్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎవరు మిస్ అవ్వకండి. ఇది మేము చాలా వినూత్నంగా చేద్దాం రాజమండ్రిలో అని స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీనికి మీ అందరి సపోర్టు కావాలి. Thank you అండి.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మా రోటరీ క్లబ్ డైరెక్టర్ సభ్యుడు మరి మా సోదరులు అయిన శివకుమార్ గారి ఆధ్వర్యంలో మరి ఆటో ఎక్స్పో అనేది ఏర్పాటు చేయటం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ఒక ర్యాలీని ప్రారంభించడం జరుగుతుంది. మరి ఈ రోజున ఈ భారతదేశం అనుకోండి, ప్రపంచమే అనుకోండి, ఎక్కడికి వెళ్ళినా మరి భద్రత మీద ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటాం చాలా తక్కువగా ఉంటుంది తీసుకుంటాం చాలా తక్కువగా ఉంటుంది. దాన్ని మనం జాగ్రత్త, ప్రయాణం ఎంత ముఖ్యమో అంతకన్నా ముఖ్యంగా జాగ్రత్తలు తీసుకోవటం అవసరం. దానికి అనుగుణంగానే ఈరోజు ఈ ఎక్స్పోని కలుపుకుంటూ ఈ యొక్క ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. కంపల్సరీ ఈ రోజు పరిస్థితిలోనే కూడా హెల్మెట్ లేకుండా మనం బైక్ని బయటికి తీయకూడదు. అలాగే హైకోర్టు ఈరోజు మరి ప్రత్యేక జడ్జిమెంట్ ఇస్తాం జరిగింది. ఎట్టి పరిస్థితిలోనే కూడా మరి హెల్మెట్ ధరించి తీరాలి. బండికి స్టార్ట్ అవుతాకి ప్రయాణం చేస్తా కూడా ఆ హెల్మెట్ అంత లింకుగా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఈ రోజున డ్రైవ్ చేసే ప్రతి వాళ్ళకి అవసరం. మరి అదే రకంగా కార్లులో ప్రయాణించే వాళ్ళు సీట్ బెల్ట్ని తప్పనిసరిగా పెట్టాలి. అదే రకంగా మరి సైడు మిర్రర్స్ను కూడా ఎప్పుడైనా ఎటువంటి రిపేరు లేకుండా పగిలిపోతే కూడా మీరు వెంటనే వేయించుకుంటాం. అదే రకంగా ఫ్రంట్ బ్యాక్ కూడా లెఫ్ట్ రైట్ సిగ్నల్ లైట్స్ కూడా కంపల్సరీ అయ్యి ఎప్పుడూ కూడా రన్నింగ్లో ఉండేలాగా చూసుకోవాల్సిన బాధ్యత ఆ యొక్క వాహనదారుడి యొక్క ప్రధాన కార్యక్రమం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీంట్లో అవేర్నెస్ తీసుకురావాలని ఈ ఆటో ఎక్స్పోలోని ప్రారంభం ముందు ఇది తెలియజేస్తూ, మరి ఈరోజు ముప్పై మూడు శాతం యాక్సిడెంట్లు కేవలం ఈ యొక్క అశ్రద్ధల వల్లే జరుగుతున్నాయి. ఇలాంటివన్నీ కూడా అవేర్నెస్ చేయాలని మా రోటరీ క్లబ్ అనేకమైన కార్యక్రమాలు చేస్తుంది. ఈ సందర్భంగా దీన్ని కూడా కలుపుకుని మేము యొక్క ఈ ఎక్స్పో మరి రేణుకా గారు, మరి శివకుమార్ గారు ఏర్పాటు చేస్తున్న ఎక్స్పో అంతా సక్సెస్ అవ్వాలని, దీన్ని కూడా ఈ సమాజం అందరికీ తెలియాలి, రాజమండ్రి అంతా తెలియాలని ఈ నగరంలో దీన్ని మరి ఒక ర్యాలీ కింద ఏర్పాటు చేశాము. దీన్ని అంతటా కూడా చూసి ఆనందించి మీరు రేపు జరగబోయే కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కూడా రాజమండ్రి రాజమండ్రి పరిసర ప్రాంతం వాళ్ళంతా వచ్చి దీన్ని సక్సెస్ చేసి మరి వీళ్ళకి మరింత ఉత్సాహం కలిగించాలని, మరిన్ని ఇలాంటివి చేస్తాకి వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుచు Rotary Club of Rajamahendram Icons, me Teegala Raja, Rotarian.
రేపు ఎల్లుండు ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో మన ఆర్ట్స్ కాలేజీ మైదానంలో చేసేటువంటి ఆటో ఎక్స్పోకి ప్రారంభ సూచకంగా ఈ ఫ్రీడమ్ ర్యాలీ జరుపుతున్నాం. ఈ ఫ్రీడమ్ ర్యాలీ ఎందుకంటే మనిషి ఇవాళ వాహనం అనేటువంటిది వాడి ప్రయాణం ఎంత ఇంపార్టెంటో దాని భద్రత కూడా అంతే ఇంపార్టెంట్. ప్రయాణ భద్రతకి రెండే రెండు సూత్రాలు. ఒకటి, టూ వీలర్ వాడేటప్పుడు హెల్మెట్ ధరించడం, ఫోర్ వీలర్ వాడేటప్పుడు seat belt must and should ధరించాలి. చాలామంది ఉన్న ఒక అపోహ ఏంటంటే మా కారులో ఎన్ని ఎయిర్ బ్యాగులు ఉంటే అంత సేఫ్టీ అనుకుంటున్నారు. ఎయిర్ బ్యాగులు ఒక్కదాని మూలంగా సేఫ్టీ రాదు, మీరు సీట్ బెల్ట్ పెట్టుకుంటేనే ఆ ఎయిర్ బ్యాగుల యొక్క సేఫ్టీ ఉంటుంది. సో ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నిబంధనలన్నింటినీ పాటిస్తూ మీరు మీ ప్రయాణం కూడా భద్రతగా జరగాలని, ఈ ఫ్రీడమ్ ర్యాలీ అనేటువంటిది మీ ప్రయాణ భద్రతకి మరొకసారి ఫ్రీడమ్ కలిగించాలని చెప్పి ఈ ఆటో ఎక్స్పోకి ప్రారంభ సూచకంగా ఈ